Welcome to T R T V Telangana. నేను మీ అనిల్. ఇప్పటికే చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు, టీపీసీసీ అధ్యక్ష పదవి ఎవరికి ఇస్తారన్నట్టు కూడా చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి అది పూర్తి స్థాయిలో ఇప్పుడైతే క్లియర్గా తెలుస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అధిష్టానము రియాలో రేపో కూడా క్లియర్ కట్గా తెలిపేటట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏఐసిసి అధిష్టానము మరి టీపీసీసీ అధ్యక్ష పదవి విస్తీర్ణ చేస్తామన్నట్టు కూడా పంద్రా ఆగస్టు రోజే చేస్తామని కూడా చెప్పారు. కాకుండా ఆ రోజున రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఆ రోజు చేస్తూ ఉన్నాం కాబట్టి భారీ ఎత్తున ఆ రోజు ఆ దానికి సంబంధించిన సభలు పెట్టుకోవాలని కూడా నిర్ణయించుకోవడంతో ఈ విస్తీర్ణ పని అనేది కొంత వెనుకంజలైంది. మరి ఇప్పటికే టీపీసీసీ అధ్యక్ష పదవి మరి కొన్ని రెడ్డి వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి క్లియర్ కట్గా అయితే రెడ్డి వర్గానికి అయితే ఇవ్వమన్నట్టు కూడా ఏఐసిసి అయితే చెప్పింది. మరి రెడ్డి సామాజిక వర్గానికి అయితే ఇవ్వమన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. బీసీ కానీ ఎస్సీ కానీ వాళ్ళకి ఇస్తామన్నట్టు కూడా కొంత క్లియర్ కట్ అధిష్టానం చెప్పినట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి ఇదే నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మరి ఢిల్లీలో పేరు పలికిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారా మరి తెలంగాణ నుండి అంటే మధు యష్ గౌడ్ అని కూడా చెప్పచ్చు. సీఎం రేవంత్ రెడ్డి కూడా మరి మధు యష్ గౌడ్కి ఇవ్వమని కూడా రికమెండ్ చేసినట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. అదేవిధంగా భట్టి విక్రమార్కు మధు మధుకుమార్ గౌడ్కి ఇవ్వాలని కూడా చెప్పినట్టు కూడా తెలుస్తా ఉంది. ఒకవైపు డిప్యూటీ సీఎం అయితే మధు యష్ గౌడ్కి ఇవ్వాలని చెప్తా ఉన్నారు, సీఎం గారు అయితే మరి మహేష్ కుమార్ యాదవ్కి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. వీరి మధ్యలో అయితే మరి ఒక యుద్ధమే జరుగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొన్నదాకా మనం కూడా చూస్తాము రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మరి మాకు ఇవ్వాలి టీపీసీసీ అధ్యక్ష పదవి అన్నట్టు కూడా చేసిన పోరాటం కానీ అధిష్టానం దగ్గరికి వెళ్ళిన కలిసి పెద్దలను కలిసిన తీరు కానీ మనం అయితే చూడొచ్చు. అదేవిధంగా ఈ రోజు చూసుకున్నట్లయితే మరి మధు యష్ గౌడ్కును మరి మహేష్ కుమార్ యాదవ్కి అయితే వీళ్ళిద్దరి మధ్యలో తుదిపోరు ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇవాళ ఉన్న మన కథనాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరికి కాకుండా ఇంకా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్నట్టు కూడా ఏఐసిసి అధిష్టానం అయితే చూస్తూ ఉంది. ఎందుకంటే ఒకవైపు చూస్తే మరి బీఆర్ఎస్ కావచ్చు లేకుంటే బీజేపీ కావచ్చు వాళ్ళ అధిష్టానం ఎవరికైతే బీసీల వైపు చూస్తూ ఉంది. ఇంకొక వైపు అయితే బీఆర్ఎస్ చూసుకున్నట్లయితే మరి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని అయితే మరి ప్రెసిడెంట్గా పార్టీ ప్రెసిడెంట్ పదవి ఇవ్వ ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా మరి కేసీఆర్ కూడా ధీటుగా మరి కాంగ్రెస్ కూడా మరి ఉండే విధంగా మరి పార్టీ పదవులు పార్టీ పెద్ద పదవులు అయితే మరి ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మధుయేష్ గౌడ్కును మరి మహేష్ కుమార్ గౌడ్కి అయితే వీళ్ళిద్దరు గౌడ సంబంధి సంబంధించిన ఒకటే కులానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకుంటే బీసీ నేతలు కావచ్చు. అదేవిధంగా వీళ్ళిద్దరికి చూసుకున్నట్లయితే లాస్ట్ మొన్నటాక మనకైతే మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ కూడా ఇచ్చినట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. ఆ విధంగా మరి చూసుకున్నట్లయితే మరి మధుయేష్ గౌడ్కి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. ఇదే విషయాన్ని మరి క్లియర్ కట్గా వీళ్ళిద్దరు కాకుండా మరి ఒక సామాజిక వర్గానికి చెందిన ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్నట్టు కూడా ఏఐసిసి అధిష్టానం అయితే నిర్ణయించుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఒకవైపు మనం చూస్తే మహేష్ కుమార్ యాదవ్కి అయితే భట్టి విక్రమార్క అయితే సపోర్ట్ చేస్తా ఉన్నారు. మరి మధు యష్ గౌడ్కి అయితే సీఎం రేవంత్ రెడ్డి సపోర్ట్ ఇస్తా ఉన్నారు. మరి వీళ్ళిద్దరు సీఎం వర్సెస్ డిప్యూటీ సీఎం అన్నట్టు కూడా అక్కడ వాదనలు అయితే వినిపిస్తా ఉన్నారు. ఈ వాదనలో మరి ఏఐసిసి ఏం నిర్ణయం తీసుకోబోతున్నా అనేది మనం చూడబోవాలి. ఇప్పటికైతే ఏఐసిసి అధిష్టానం అయితే మరి అటు సీఎం మాట వినాలా, ఇటు డిప్యూటీ సీఎం మాట వినాలా అనే నేపథ్యంలో ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. వీళ్ళిద్దరు కాకుండా వేరే వారికి థర్డ్ పర్సన్ తీసుకొచ్చి ఇస్తే బాగుంటుంది అన్నట్టు కూడా ఏఐసిసి అయితే అధిష్టానం అయితే నిర్ణయించుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఇదే విషయాన్ని కూడా మద మహేష్ కుమార్ యాదవ్ కావచ్చు, మధు యష్ గౌడ్ కానీ వివరించిన నేపథ్యంలో మరి ఎవరికి ఇచ్చినా పర్లేదని వాళ్ళిద్దరు సానుకూలంగా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఆ నేపథ్యంలో మరి ఇంకొక వాళ్ళని తీసుకొని వచ్చి మరి వేరే వాళ్ళకి కట్టబెడతారా, లేకుంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన మధు యష్ గౌడ్ కావచ్చు, లేకుంటే మహేష్ కుమార్ గౌడ్కి అయితే ఇచ్చే ఛాన్సెస్ కూడా కనబడతా ఉన్నాయి. ఇవాళ రేపు క్లియర్ కట్గా మనకైతే తెలిసే ఛాన్సెస్ అయితే కనబడతా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ మరి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏదైతే ఉందో మరి రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తున్న మధు యష్ గౌడ్కి ఇచ్చే ఛాన్సెస్ కూడా కొంత కనబడతా ఉన్నాయి. ఎందుకంటే మరి రాహుల్ గాంధీకి సన్నిహితులు కాబట్టి మరి కా అతనికి కూడా మల్లికార్జున ఖర్గే సపోర్ట్ ఇచ్చే ఛాన్సెస్ అయితే మరి మధు యష్కి అయితే పుష్కలంగా ఉన్నాడు కూడా కనబడతా ఉన్నాయి. మహేష్ కుమార్ గౌడ్కు మరి చాలా వరకు అయితే తుది వరకు అయితే పోరు చేసినప్పటికి కూడా కొంత ఛాన్స్ అయితే లేకుండా కనబడతా ఉన్నాయి. మరి టీపీసీసీ అధ్యక్ష పదవి మరి తెలంగాణ కాంగ్రెస్ పదవి అనేది పగ్గాలు అనేది ఎవరి చేతిలో పెట్టబోతా ఉన్నారు? ఎందుకంటే two thousand twenty nine elections target పెట్టుకున్న కాంగ్రెస్ మరి ఇప్పటికే అధి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఇదే అధికారం కొనసాగింపుగా వెళ్ళాలంటే మరి అధ్యక్ష పదవి కీలక పదవి కాబట్టి మరి అంతే ఉత్సాహంగా అంతే ఉల్లాసంగా పనిచేసే వ్యక్తి, ఎందుకంటే రేపటి రోజున యువ కాంగ్రెస్ని కూడా తీసుకొస్తున్నట్టు కూడా కాంగ్రెస్ అధిష్టానం తెలిపింది. మరి వాళ్ళని కూడా సమర్థించుకొని మరి వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీలో తీసుకొని మరి యువకులకు కూడా రేపు పొద్దున ఛాన్సెస్ ఇవ్వాలన్నట్టు కూడా యువకులను కలుపుకొని వెళ్ళే వ్యక్తిని కూడా అధిష్టానం చూస్తున్నట్టు తెలుస్తా ఉంది. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే యువ రక్తం కావాలన్నట్టు కూడా ఒక నేపథ్యంలో అయితే మరి కాంగ్రెస్ చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి వీళ్ళిద్దరిని కాకుండా మరి ఇంకొక వ్యక్తి యువకులను కూడా తీసుకొచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే మనం గతంలో కూడా చూడొచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మరి గతంలో పిసిసి అధ్యక్ష ఉన్నారు. ఎవరున్నా కానీ మరి కాంగ్రెస్ ఒక అడుగు పైకెక్కిందంటే మరి రేవంత్ రెడ్డి అది ఉన్నాడు కాబట్టి తను అధికారంలో రావాలని తను కసిగా పనిచేసిన విధానం కాబట్టి తనైతే ఈరోజు అధికారంలో ఉన్నారు, సీఎం హోదాలో ఉన్నారు. అదే రేవంత్ రెడ్డి సమానంగా పనిచేసే ధీటుగా సమానంగా ధీటుగా పనిచేసే వ్యక్తులనే పిసిసి అధ్యక్ష పదవిలో పెట్టాలని కూడా అధిష్టానం చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి యంగెస్ట్ యువకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకు కూడా టీపీసీసీ అధ్యక్ష పదవి బడుగు బలహీన వర్గం నుండి యంగెస్ట్ లీడర్ కూడా ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఒకటే క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది అధిష్టానం నుండి రేపన్నా ఎల్లుండన్నా ఈ రెండు రోజులలో మనకైతే ఏదైతే తెలంగాణ పీసీసీ అధ్యక్ష పదవి క్లియర్ కట్గా తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడు, అటు సీఎం మరికొన్ని మంత్రి పదవులు అయితే సీఎం రేవంత్ రెడ్డి దగ్గర అయితే ఉండడం అయితే జరిగినాయి. వాటిని మంత్రి పదవిని విస్తీర్ణతో పాటు పీసీసీ అధ్యక్ష పదవి కూడా ఇవ్వబోతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి అటు ఎడ్యుకేషన్ మినిస్టర్ కావచ్చు, ఇంకా ఆయన దగ్గర ఉన్న హోమ్ మినిస్టర్ కావచ్చు, అవి కూడా సీతక్కకైతే మరి పదవి ఉన్నతులు కూడా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సీతక్కకు కూడా ఒక మంచి హోదా ఉండే ఛాన్సెస్ అయితే కనబడతా ఉన్నాయి. సీతక్కకు కూడా ఒకవేళ ఇస్తే పీసీసీ అధ్యక్ష పదవి కూడా ఇవ్వబోతున్నట్టు కూడా కొంతవరకు అయితే వర్గాలు అయితే తెలుస్తూ ఉంది. ఒకవేళ పీసీసీ అధ్యక్ష ఇవ్వకుంటే మరి సీతక్కకి హోమ్ మినిస్టర్ ఇచ్చే ఛాన్సెస్ కూడా కనబడతా ఉన్నాయి. మరి తెలంగాణలో మరి ఉత్సాహంగా పనిచేయడానికి, మరి తెలంగాణ కాంగ్రెస్ పగ్గాలు పట్టడానికి మరి ఎవరికి అధిష్టానం నిర్ణయించబోతా ఉందో అనేది ఇంకో టూ డేస్లో అయితే మనం అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఏది ఏమైనా కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి పైన అయితే చాలా భారం ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే చాలా విద్యా వ్యవస్థ కానీ లేకుంటే వైద్య వ్యవస్థ కానీ హోమ్ మినిస్టర్కి సంబంధించిన కాబట్టి అవి పనులు కొన్ని త్వర త్వరగా చేయట్లేదని కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు చాలా వరకు అయితే రైతులకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన బాధలు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే కొంతమందికి రుణమాఫీ కాలేదన్నట్టు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. చాలా సమస్యలు కూడా తెలంగాణలో రేకెత్తుతున్నాయి. అలాంటి తరుణంలో మరి సీఎం రేవంత్ రెడ్డి పైన ఇన్ని భారాలు పెట్టుకొని ప్రజల సీఎం హోదాలో పనిచేయడం చాలా కష్టం కాబట్టి ఇప్పటికైనా పీసీసీ పగ్గాలు వేరేటోళ్ళకి అప్పచెప్పాలని కూడా అధిష్టానము చూస్తా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మరి ఇంకా రెండు రోజులు అయితే మనం వెయిట్ చేసే వాళ్ళు ఉండాలి. ఎందుకంటే పీసీసీ అధ్యక్ష పదవి ఈ రెండు రోజుల్లో క్లియర్ కట్గా మరి మధుయేష్ గౌడ్ కన్నా లేకుంటే మహేష్ కుమార్ గౌడ్ కన్నా లేకుంటే సీతక్క కన్నా లేకుంటే ఈ ముగ్గురిని కాకుండా ఒక యంగెస్ట్ లీడర్ని అయితే బయటికి తీసుకొచ్చే తాకలాలు అయితే కనబడతా ఉన్నాయి. ఈ నలుగురు మధ్యలోనే పీసీసీ అధ్యక్ష పదవి అయితే ఉండబోతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం.